మంచిది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, 48వ కీర్తన 14 వచనంలో ఈ దేవుడు మనకు
తోడై
సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. మన దేవుడు ఎవరంట? సదాకాలము మనకు దేవుడంట. సదాకాలం మనకు దేవుడు. సదాకాలం అంటే ఎల్లవేళలా ఉండేటువంటి దేవుడు అన్నది.
సత్యంగా.
సదాకాలం మరణం వరకు అంటే ఆయన మనల్ని నడిపిస్తాడు. ఈయన ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఏ దేవుడైనా, ఈ దేవుడు అంటే మన దేవుడైనా యేసుక్రీస్తు ప్రభువారు. భూలోకానికి వచ్చిన నామం ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు అంటేనే రక్షకుడు నద్దు. మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుని యొక్క నామమే యేసుక్రీస్తు ప్రభువారు. మోషే టైంలో దేవుడు ఇజ్రాయేలులకు ప్రజలకు ప్రత్యక్షమైనటువంటి దేవుని యొక్క నామమే యెహోవా. ఇవి నామధేయాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి 40 దినాలు తన ప్రజలతో కనిపించి ఒలివల కొండ మీద ఆరోహణమై వెళ్ళిన తర్వాత ఆయనే ఆత్మగా ఈ లోకంలో ఉన్నట్లుగా లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. ఆత్మస్వరూపిగా మరలా ఉన్నట్లుగా దేవుడు లేఖనం ద్వారా తెలుసుకుంటున్నాం ప్రియులారా. గమనించండి. కాబట్టి ఈ దేవుడు ఎవరంట? ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఆ దేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని అర్థం. ఆ దేవుడే, ఆయన నామమే ప్రభు అయిన యెహోవాని, సైన్యములకు అధిపతి అని అనేక నామధేయాలు ఉన్నాయి. ఆ నామధేయాలే. కాబట్టి భూలోకంలో మనం అధికారము కలిగిన నామం, శక్తి కలిగిన నామం, ఉన్నతమైన నామం, రక్షించే నామం, ఆశ్రయింపదగిన నామం. ఆయన యొద్దకు వస్తేనే తండ్రి దగ్గరికి ప్రార్థన అయినా, మనం తండ్రి దగ్గరికి వెళ్ళటమైనా నిత్యత్వంలోనికి ఈయన ద్వారానే వెళ్ళగలుగుతాం. కాబట్టి ఈయనే భూలోకంలో ఇప్పుడు ఆ నామంని మనం హెచ్చించాలి. ఆ నామం ద్వారా రక్షించబడాలి. ఆ నామాన్ని మనం స్తుతించాలి, కొనియాడాలి. ఆ నామం కదా మనం హెచ్చించాలి, ఘనపరచాలి. ఆ నామాన్ని అనేకులకు తెలియచేయాలి. ఈ నామం నందే రక్షణ, మరి ఏ నామంలో రక్షణ లేదని మనం చాటాలి.
అందుకే పరిశుద్ధాత్మని ఈ లోకానికి పంపిస్తూ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం, దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, క్రీస్తును గుర్చిన విషయాలు పరిశుద్ధాత్ముడు మీకు తెలియజేస్తాడు, నా విషయాలన్నీ మీకు తెలియజేస్తాడు అన్నాడు. ఆయన టీచ్ చేస్తాడు, మీకు బోధిస్తాడు, మిమ్మల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తుని గురించిన విషయాలు, ఆయన గొప్పదనం, ఆయన మహిమ, ఆయన సమస్తాన్ని మనకు తెలియజేసేది ఈ లోకంలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు. కాబట్టి ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఈ దేవుడు మనకు సదాకాలం, ఎవర్ లాస్టింగ్ why, endless అన్నమాట. సదాకాలం సమస్తం ఆయన ఉన్నంత వరకు కూడా, భూమి ఆకాశం సమస్తం ఆయన సదాకాలం ఉంటున్నాడంటే ఎండ్లెస్ అన్నమాట. ఇక ఆయనకి అంతం అను ఆదియు అంతం ఆయన అని అన్నాడు. బిగినింగ్ ఎండింగ్ కూడా ఆయనే, అల్ఫా ఒమేగా ఆయనే. కాబట్టి సదాకాలం. ఇక సదాకాలం అంటే ఎంతవరకు అని లేఖనం ఉందంటే చూద్దామా? మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. అంటే నీ ఎండింగ్ వరకు. ఆయనకి ఎండింగ్ లేదు, కానీ మనకు మన జీవితానికి ఒక ఎండింగ్, ముగింపు ఉన్నది ఈ లోకంలో. ఈ యాత్ర నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో, నీకు ఇచ్చినటువంటి జీవితకాలం ముగింపు అనేటువంటిది ఉన్నది. తర్వాత నిత్యత్వంలో నీవు ఆయన నమ్ముకొని రక్షించబడి ఉంటే, మారు మనసులు తగిన ఫలాలు ఫలిస్తూ ఉంటే, సత్క్రియలు చేస్తూ ఉంటే, ఈ లోకంలో నిత్యత్వాన్ని అనుభవిస్తూ నిత్యత్వంలో ఆయనతో కూడా ఉంటాం, యుగయుగాలు ఉంటాం. ఆయన ఎలాగ యుగ యుగాలు ఉండేటువంటి దేవుడు, నీవు కూడా యుగ యుగాలు ఆయనతో ఉంటావు. ఒకవేళ ఆయన లేకుండా నీ ఇష్టానుసారంగా ఆయన నమ్ముకోకుండా, నమ్ముకొని ఆయన నీ ఇష్టానుసారంగా బ్రతికితే యుగ యుగాలు నిత్యత్వంలో ఆరని అగ్నిలో కూడా కలుగుతావు. కాబట్టి ప్రియులారా, కాబట్టి దేవుడు సదాకాలం మనకు మరణం వరకు, మన జీవితం ఎండింగ్ వరకు కూడా ఆయన మనకు తోడు ఉండి మనల్ని నడిపిస్తాడని దేవుని లేఖనాలు ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం అంటే, ఈ దేవుడు ఇంతలో ఉన్న అంతలో మాయమయ్యేటువంటి వాడు కాదు, కానీ రోజుకొక స్థితి మార్పు చెందేవాడు కాదు, కానీ ఈయన సదాకాలం మనకు దేవుడు అంట. సదాకాలం దేవునికి మహిమ కలుగును గాక. రెండో విషయం ఒకసారి చూద్దామా? కీర్తన గ్రంథం 92 అధ్యాయం 2వ వచనం ఒకసారి చూద్దాం. ఈయన సదాకాలం మనకు దేవుడు. 90వ కీర్తన 2వ వచనం త్వరగా.
చూద్దామా? 90వ కీర్తన 2వ వచనం.
పర్వతములు పుట్టక మునుపు, పర్వతములు పుట్టక మునుపు, భూమి లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములకు నీవే దేవుడు.
మునుపు యుగ యుగములు నీవే దేవుడు.
సదాకాలము దేవుడు ఆయన, మనకు దేవుడు ఆయన సదాకాలం మనతో ఉండేటువంటి దేవుడు, సదాకాలం మనకు దేవుడు.
నీవు మనుషులను మట్టికి మార్చి
అదే రీతిగా 2వ కీర్తన 9వ కీర్తన 90వ కీర్తన 2వ వచనంలో అంటున్నాడు, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములకు నీవే దేవుడు.
యుగ యుగములు
ఆయన యుగ యుగాలకు ఆయన దేవుడని లేఖనం సెలవిస్తుంది ప్రియులారా. ఇంకా మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథం యెషయా గ్రంథం 54:5 వచనం చదువుదాం. 54వ అధ్యాయం యెషయా గ్రంథం 5వ వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు,
సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు.
సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీ విమోచకుడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
సర్వలోకమునకు దేవుడని ఆయనకు. కాబట్టి సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. రెండవది యుగ యుగములకు మనకు ఆయన దేవుడై ఉన్నాడు. మూడవది సర్వలోకమునకు దేవుడై ఉన్నాడు.
దేవుడని పేరు.
నాలుగు విషయం ఒకసారి యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనం చదువు. యిర్మీయా గ్రంథం 32:27. యిర్మీయా గ్రంథం
33.
32:27 వచనం చదువుతాం. యిర్మీయా గ్రంథం 32:27 వచనం. అంతటా యెహోవా యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? దేవునికి మహిమ కలుగునుగాక. మూడో విషయం అంటున్నాడు, ఒకటి ఆయన సదాకాలం మనకు దేవుడట, రెండవది ఆయన యుగ యుగములకు దేవుడట, మూడవది సర్వ శరీరులకు దేవుడట.
సర్వ దేవుడు, సర్వశరీరం నాకు దేవుడు.
నాలుగవది మనం మర్చిపోయి, నాలుగవది ఏమంటే సర్వలోకమునకు దేవుడు.
దేవుడు.
యెషయా గ్రంథం 54వ 5వ వచనంలో అంటాడు ఆయన సర్వలోకమునకు దేవుడు. ఇక్కడ సర్వ శరీరులకు దేవుడు. శరీరం ఎవరికి ఉందో వాళ్ళందరూ కూడా దేవుడని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా.
దేవుడు.
ఇంకా మనం గమనించినట్లయితే వాక్య భాగాలలో ప్రియులారా, ఒకటి కీర్తన గ్రంథములో మనం చూస్తే 48వ కీర్తనలో 14 వచనంలో ఆయన మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు, సదాకాలం ఉండేటువంటి దేవుడు. రెండవది 90వ అధ్యాయం 2వ వచనంలో ఆయన యుగయుగములకు దేవుడని లేఖనం సెలవిస్తుంది. మూడో వచనంలో యెషయా గ్రంథం 54వ అధ్యాయం 5వ వచనంలో ఆయన సర్వలోకమునకు దేవుడు అన్నాడు. నాలుగో విషయాన్ని గమనిస్తే యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27 వచనంలో అన్నాడు, ఆయన సర్వ శరీరులకు దేవుడై ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు.
శరీరులకు దేవుడు.
కాబట్టి.